నెక్స్ట్ విశాఖపట్నం తర్వాత అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం, దాంతోపాటు శాసనసభ నియోజకవర్గాల సర్వే ఫలితాలను ఇప్పుడు చూద్దాం. అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం దీంట్లో దీంట్లో మనం చూసుకున్నట్లయితే ఏడు ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒకటి ఒకటి చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం. టోటల్గా ఏడు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాలలో మనం ఏ పార్టీకి ఏ పార్టీ గెలుచుకోబోతుందో మనం చూసుకున్నట్లయితే చోడవరంలో ఈసారి చోడవరంలో పోయినసారి చోడవరం మనం చూసుకున్నట్లయితే పోయినసారి వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. కానీ ఇప్పుడు జనసేన మరియు టీడీపీ ఇక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. దానిలో భాగంగానే మాడుగుల మాడుగుల వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది అని చెప్పి చెప్తున్నారు. దానిలో భాగంగానే అనకాపల్లి ఈసారి పోయినసారి చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచింది, ఇప్పుడు అనకాపల్లి టీడీపీ అండ్ జనసేన గెలుచుకోబోతుంది అని చెప్తున్నారు. దాంతోపాటు పెందుర్తి చూసుకున్నట్లయితే పెందుర్తిలో కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ ఇక్కడ విజయడంకా మోగించబోతుంది అని చెప్తున్నారు. దాని తర్వాత ఎలమంచిలి చూసినట్లయితే మళ్ళీ ఇక్కడ టీడీపీ అండ్ జనసేన గెలుస్తుంది అని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. పాయకరావుపేట చూస్తే మనం ఇక్కడ కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. ఇక్కడ హోరా హోరీ తప్పదు అనేది మెసేజ్ ఇస్తున్నారు ఈ సర్వే సంస్థలు. దాంతోపాటు ఇక్కడ నర్సీపట్నం నర్సీపట్నం చూస్తే టీడీపీ అండ్ జనసేన, నర్సీపట్నం నుంచి ఈసారి టీడీపీ అండ్ జనసేన గెలిచే అవకాశం ఉంది అని చెప్తున్నారు. టోటల్గా మొత్తం ఏడు నియోజకవర్గాల్లో టీడీపీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు స్థానాలని టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతుంది. ఒక్క స్థానం ఏదైతే ఉందో మాడుగులకు సంబంధించి ఓన్లీ మాడుగుల స్థానంలోనే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తున్నారు. ఇంకొకటి పాయకరావు మ్యా పాయకరావుపేట మాత్రం అక్కడ కీన్ కంటెస్ట్ అంటే హోరాహోరీ తప్పదు, ఎవరు గెలుస్తారో చెప్పలేము అంటూ వాళ్ళు చెప్తున్నారు. అనకాపల్లిలో చూసుకున్నట్లయితే కూడా టీడీపీకి ఇక్కడ ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు. అనకాపల్లిలో అనకాపల్లి మనం చూసుకున్నట్లయితే లోక్సభ స్థానంలో టీడీపీ జనసేన ఇక్కడ గెలుస్తుంది. లోక్సభతో పాటు దగ్గరగా మొత్తం ఏడుంటే ఏడు అక్కడ ఉంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు స్థానాల్లో ఐదు అసెంబ్లీ స్థానాలను టీడీపీ అండ్ జనసేన గెలుచుకోబోతుంది. ఒకే ఒకటి మాడుగుల స్థానంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. పాయకరావుపేట హోరాహోరీగా ఉంటుందని చెప్తుంది. అయితే అయితే అనకాపల్లిలో కూడా ఇక్కడ టీడీపీ కొంచెం ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు. దీంట్లో ఓట్ షేర్ మనం కూడా చూసుకున్నట్టయితే ఓట్ షేర్ కూడా వాళ్ళు చెప్పారు. ఈ vote share T D P and Janasena పార్టీకి యాభై రెండు పర్సెంట్ ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. దాంతోపాటు వైఎస్ఆర్సీపీకి forty three percent forty three percent vote share వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దానిలో భాగంగానే ఇతరులకి ఫైవ్ పర్సెంట్ ఓట్లు వస్తాయి, ఓట్ షేర్ వస్తుంది అని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. అంటే టోటల్గా మనం చూసుకున్నట్లయితే రానున్న ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కొంచెం ఎదురుగాలి వచ్చే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో వాళ్ళు చూసినట్టయితే ఇందాక మనం విశాఖపట్నం చూసాం, ఇప్పుడు అనకాపల్లిలో కూడా దగ్గర దగ్గరగా అనకాపల్లిలో వాళ్ళు చూసుకున్నట్టయితే సేమ్ అదే మూడు కంటిన్యూ అవుతుంది అనే విధంగా కూడా ఈ ఈ ఫలితాలు మనకి తెలుస్తున్నాయి. చూద్దాం ఇప్పుడు అనకాపల్లిలో వాళ్ళు జనవరి ఎండింగ్ నాటికి చేసిన ఫలితాల యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రానున్న కాలంలో ఏం జరగబోతుందో అనేది మనం చూద్దాం. నెక్స్ట్.